ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎల్లంపల్లి ప్రాజెక్టు రెండు వేల యాభై రెండు కోట్లతో పూర్తి చేసి రెండు వేల పదహారులో పూర్తి స్థాయిలో ఇరవై టీఎంసీల నీళ్లు నింపాము అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు బీఆర్ఎస్ ప్రభుత్వం అట అసలు నీళ్లే తెలియదు పదిహేను ఒక చుక్క తెలియదు ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు బీఆర్ఎస్ రాకముందు హైదరాబాద్లో రెండు రోజులకు మూడు రోజులకు ఒకసారి నల్లా వస్తుండే హైదరాబాద్లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచి కోసం వాటర్ ట్యాంకర్లు కొనుక్కొని కొనుక్కొని ప్రజలు మీలో కూడా ఎంతోమంది అప్పులపాలైన వాళ్ళే ఉన్నారు బీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏడు వేల కోట్ల రూపాయలు హైదరాబాద్ త్రాగునీటి మీద ఖర్చు పెట్టింది ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది మీరు ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్ తెచ్చే మంచినీటి పథకం రెండు వేల ఎనిమిదిలో ప్రారంభమై ఏడేండ్లైనా మీరు పూర్తి చేయలే అందులో రైల్వే క్రాసింగ్స్ పెండింగ్ ఉండే మిలిటరీ ల్యాండ్ పెండింగ్ ఉండే ల్యాండ్ ఎక్విజేషన్ పెండింగ్ ఉంటే కేసీఆర్ గారు రైల్వే అధికారులను మిలిటరీ అధికారులను పిలిపించి ఒప్పించి మెప్పించి రెండు సంవత్సరాల్లో దాన్ని పూర్తి చేసి ఎల్లంపల్లి నుంచి హైదరాబాద్కు నీళ్లు తెచ్చిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం అటు ఎల్లంపల్లి పూర్తి చేసినాం ఆ ఎల్లంపల్లి టు హైదరాబాద్ వాటర్ సప్లై స్కీమ్ను కూడా పూర్తి చేసింది బీఆర్ఎస్ఏ కృష్ణా ఫేజ్ త్రీ కూడా పెండింగ్లో ఉంటే దాని పనులను కూడా పూర్తి చేసి కృష్ణా ఫేజ్ త్రీ నీళ్ళని తెచ్చింది కూడా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వమే అట్లా కాకుండా మాకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి యాభై ఆరు రిజర్వాయర్లు రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల పైప్ లైన్లు వేసినాం ఓఆర్ఆర్ లోపల ఫేజ్ టూ ఫేజ్ వన్ ఫేజ్ వన్లో ఏడు వందల యాభై కోట్లు ఫేజ్ టూలో పదమూడు వందల డెబ్బై కోట్లు ఖర్చు పెట్టి ఓఆర్ఆర్ లోపల ఉండే అన్ని గ్రామాలకు మున్సిపాలిటీలకు కూడా రెండు వేల కోట్లకు పైగా ఖర్చు పెట్టి అక్కడ కూడా మరి వాటర్ ఓహెచ్ఎస్ఆర్లు అదేవిధంగా పైప్ లైన్లు వేసి నీళ్ళు ఇచ్చినాం మీ సుంకిశాల కూడా హైదరాబాదుకు నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ నుంచి కూడా నీళ్లు తీసుకోవాలి అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా భవిష్యత్తు వందేండ్లకు సరిపోయే అటువంటి ఆలోచనతో అరవై టీఎంసీల నీళ్లు తీసుకునే విధంగా సుంకిశాలను ప్రారంభిస్తే దాన్ని మీరు కుప్పగూల మీరు ఇవాళ దాన్ని ఆ ప్రాజెక్ట్ను డిఫంక్ చేసి కూర్చున్నారు దాన్ని పూర్తి చేస్తలేరు పెండింగ్లో పెట్టిండ్రు ఇట్లా చెప్పుకుంటూ పోతే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఒక హైదరాబాద్ త్రాగునీటి స అవసరాలు తీర్చడానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది హైదరాబాద్ ప్రజలకు తాగునీటి కష్టాలు లేకుండా చేసింది కూడా ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వమే కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ హాయ్ దిస్ ఇస్ మోనిక ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టీవీ